భగ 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 భగమండే నిప్పుల వర్షమొచ్చినా జనగణమన అంటూనే దూకేవాడే సైనికుడు.
నా పేరు కొట్రేష్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడిని. మరి
ఫెళ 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 ఫెళమంటూ మంచు తుఫాను వచ్చినా వెనకడుగే లేదంటూ దాటేవాడే సైనికుడు.
దానికి
దడ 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 దడమంటూ దూతాలే దూసుకొచ్చిన తన గుండెను అడ్డు పెట్టి ఆపేవాడే సైనికుడు.
తాండాలకు చెందిన మురళీ నాయక్. ఈ మురళీ నాయక్ జీవిత విధానం ఎట్లంటే, అతి చిన్న వయసులోనే ఉద్యోగం సంపాదించి తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి ఇవాళ ఎలాగైనా సరే నేను ఒక జవాన్ గా ఏదో ఒక రకంగా ఉద్యోగం ఉండాలని చెప్పేసి జవాన్ గా తను ఉద్యోగం సంపాదించిన తర్వాత మొట్టమొదటిగా తల్లిదండ్రుల కాళ్ళు మొక్కి, ఈ దేశమే నా కుటుంబము, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నీ పిల్లలు, ఈ దేశం కోసం నా ప్రాణాలు ఎప్పటికైనా అర్పించడానికి సిద్ధంగా ఉంటానని చెప్పేసి ఆ రోజు ప్రమాణం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడున్నా ఒక్కడున్నా ఎగరేస్తాం రా భారతీయ జెండా అని చెప్పేసి, మరి ఈ రోజు ఇదే దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల ప్రజలకి తన ప్రాణాన్ని సైతం అర్పించి ఇవాళ అమర్ రహే మురళీ నాయక్ అని చెప్పేసి వాళ్ళ దేశంలో ఉన్నటువంటి క్యాండిల్ తో ఇవాళ తన పార్థివ దేహానికి నివాళులు అర్పిస్తున్నామని చెప్పేసి ఇవాళ ప్రజా సంఘాలుగా మరి అందరూ కూడా ఒక 2 నిమిషాలు కూడా ఆయన మౌనం పాటించాల్సింది కూడా 2 నిమిషాలు కూడా ఈ సందర్భంగా కోరుతాన్నా.